అందరికీ నమస్తే ప్రజలారా, welcome to MLR news Telugu. నేను మీ కొత్తూరు రమేష్. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం గ్లోబల్ సమ్మిట్, అదేవిధంగా మెస్సీతోని ఆట, ఇవి రెండు కూడా ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. అయితే రాష్ట్రం మొత్తం కూడా అభివృద్ధి చేయాలి, అన్ని దేశాలకు ఆదర్శంగా తెలంగాణ రాష్ట్రం నిలవాలి అని చెప్పేసి ఇది చేస్తా ఉన్నాం అది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు చాలా మంది కూడా మాట్లాడుతూ ఉన్నారు. అంటే మన రాష్ట్రం చాలా మందికి ఒక ఆదర్శంగా నిలవాలి కాబట్టి ఇటువంటివి చేస్తా ఉన్నాము, ఇవి చేస్తే వాళ్ళందరూ మనం చూసి ఆదర్శంగా మన రాష్ట్రాన్ని తీసుకుంటారు అని చెప్పి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సో అసలు ఏం జరుగుతుంది? rythu bharosa డబ్బులు వేయడానికి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదు. కాకపోతే ముఖ్యమంత్రి గారు ఆయన ఆట కోసం, ఆయనకు ఒక 10-20 నిమిషాలు ఆయనతోని ఆట ఆడడం కోసం 100 కోట్ల రూపాయలు పెట్టిండు. అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో అంటే ముఖ్యమంత్రి గారు ఇష్టం వచ్చినట్టు ఆయన స్వార్థం కోసం, ఆయన ఆటల కోసం ఆయన ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఇట్లా ప్రజల డబ్బుని దుర్వినియోగం చేస్తే ఏంది పరిస్థితి? అంటే అడిగే వాళ్ళు లేరు, చెప్పే వాళ్ళు లేరు. అంటే మీరు అధికారం రాగానే ప్రజలని పక్కన పెట్టేసిర్రు, ప్రజల కష్టాలను పక్కన పెట్టేసిర్రు. ఇవాళ చాలా మంది కూడా rythu bharosa డబ్బుల కోసం రైతులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతులందరూ కూడా ఎప్పుడైనా మా అకౌంట్ లోపల డబ్బులు పడతాయి కావచ్చు, ఖాతా లోపల డబ్బులు వస్తాయి కావచ్చు అని చెప్పేసి వాళ్ళు ఫోన్లు మొత్తం కూడా ఇట్లా చూసుకుంటా ఉన్నారు. అంటే మెసేజ్లు వస్తాయి కావచ్చు అని చెప్పి. కాబట్టి దయచేసి ముందుగా ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటున్నా, ఇవన్నీ కూడా మాట్లాడదాం మనం, ఇవన్నీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్ పైన అనేక మంది కూడా కుట్రలు చేస్తూ ఉన్నారు కాబట్టి దయచేసి మిత్రులు, రైతులు, సోదరులు ప్రతి ఒక్కరు కూడా మీ సపోర్ట్గా చిన్న ఒక సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా వీడియోని కూడా షేర్ చేయండి. రైట్, ఇక తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, మొన్న గ్లోబల్ సమ్మిట్ అన్నారు. గ్లోబల్ సమ్మిట్ అన్న తర్వాత దానికి 300 కోట్ల రూపాయలను పెట్టారు. 300 కోట్ల రూపాయలను పెట్టారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ మెస్సీతోని ముఖ్యమంత్రి గారు ఆట ఆడుతున్నాడు. మెస్సీతోని ఆట ఆడుకుంటూ దానికి ఒక 100 కోట్ల రూపాయలు పెట్టారు. అంటే మొదటగా ఏమన్నారంటే అదంతా కూడా ప్రైవేట్ సంస్థ, ప్రైవేట్ లిమిటెడ్, వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు, మాకేం సంబంధం లేదు అని చెప్పారు. కానీ తీరా చూస్తే ప్రభుత్వం ఒక 100 కోట్ల రూపాయలని 100 కోట్లు ఇచ్చిరట. మరి ఊరికే వస్తాడా మెస్సీ అంటే? మెస్సీ అంటే ఆయన ఒకసారి రైతులు వినండి, సోదరులు ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఆయనతో ఒక ఫోటో దిగాలంటే 10 లక్షల రూపాయలంట. రైతు సోదరులారా, మీరు ఒకసారి ఈ ముచ్చట మీకు ఎరకైతే మీరు ఏం చేస్తారు రేవంత్ రెడ్డి నాకు తెలియదు, కానీ ఒక ఫోటో దిగాలంటే 10 లక్షలు అంట మెస్సీతోని. అంటే మనకు ఇంచుమించు కొన్ని సంవత్సరాల పెట్టుబడి పంటకు 10 లక్షల రూపాయలు ఒకటే ఫోటో దిగనీకే, ఎవరు? మెస్సీతోని. సో అటువంటి వ్యక్తిని హైదరాబాద్కి తీసుకొని వచ్చిర్రు. సరే, దీనివల్ల మరి ఏమన్నా ఒరిగిందా, ఏమన్నా జరిగిందా? ఏమీ లేదు. ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉన్నది. ఎందుకంటే నేను ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే జూబ్లీ హిల్స్ ప్రాంతం ఉన్నది, తర్వాత ఇంకా వేరే ప్రాంతాలు ఉన్నాయి, హైదరాబాద్లో చాలా ప్రాంతాలు ఉన్నాయి. సో మరి అవన్నీ కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి నగరం మొత్తం కూడా ఇవాళ చెత్త పేరుకుపోయి అంతా కూడా డ్రైనేజీ నీళ్లు పొంగిపోల్రి, ప్రజలంతా కూడా నానా అవస్థలు పడతా ఉంటే ఒక చినుకులు చినుకు వాన పడ్డా కూడా ఎక్కడికక్కడ ట్రాఫిక్ నిలిచిపోతూ ఉంటే, ట్రాఫిక్ అంతర్యాలు ఏర్పడతా ఉంటే మరి ఎక్కడ హైదరాబాద్ అభివృద్ధి అవుతా ఉంది? ఎక్కడ ఆదర్శంగా నిలుస్తూ ఉంది? ఇవాళ ఫుడ్ పాయిజన్లు అవుతా ఉన్నాయి, విద్యార్థులు చనిపోతా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, రకరకాలుగా చాలా మంది కూడా సఫర్ అవుతా ఉన్నారు విద్యా వ్యవస్థలో. మరి ఎక్కడ పోయిండు విద్యాశాఖ మంత్రి? అంటే విద్యాశాఖ మంత్రి లేడా తెలంగాణ రాష్ట్రంలో? ముఖ్యమంత్రి గారే తన భుజాల పైన వేసుకొని చూసుకుంటా అని చెప్పిండు కదా. మొన్న ఇంకొక వ్యక్తి మాట్లాడుతూ విద్యని ప్రేమిస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడాడు. మరి ఎక్కడ పోయిందో ఆ ప్రేమించడం ఏందో మరి నాకు తెలియదు. కానీ చాలా మంది ఇవాళ ఫుడ్ పాయిజన్ అయ్యి చాలా మంది చిన్న చిన్న పిల్లలు దారుణమైనటువంటి పరిస్థితి, హాస్పిటల్లో పడి అమ్మ అమ్మ అని చెప్పేసి కడుపు నొస్తుందని చెప్పేసి ఏడుస్తూ ఉంటే నిజంగా దుఃఖం అనిపిస్తూ ఉంది, దుఃఖం వేస్తూ ఉంది మాకు కూడా. అరే గింత పిల్లలకు ఎందుకు ఇంత నరకం చూపెడతా ఉన్నారు? అదే మీరు ఇప్పుడు 100 కోట్ల రూపాయలని ఆ మెస్సీతోని ఆట ఆడడానికి పెట్టిర్రు. ఆ 100 కోట్ల రూపాయలు ఇక్కడ పెడితే, అదే 100 కోట్ల రూపాయలు విద్యా వ్యవస్థ పైన పెడితే ఎంత బాగుంటుంది? విద్యార్థులందరూ కూడా చక్కని ఆహారం తింటారు కదా, విద్యా వ్యవస్థ కాస్త బాగుపడుతుంది కదా. గవర్నమెంట్ స్కూల్స్ పైన ప్రజలకు నమ్మకం లేని ఎందుకంటే గిందుకే. మీరు మొత్తం కూడా అడ్డగోలుగా బరి తెగించి ఇష్టం వచ్చినట్టు మీ ప్రైవేట్ సంస్థలకు అదే మీ రకరకాలుగా మీకు మీరు చేసుకుంటారు. సో మరి ఇవాళ ప్రజలందరి గురించి ఎవరు ఆలోచన చేస్తారు? ప్రజల పిల్లల గురించి ఎవరు ఆలోచన చేస్తారు? అంటే మీ పిల్లలకి ఎవరికైనా ఇట్లనే ఫుడ్ పాయిజన్లు అవుతా ఉన్నాయా? ఎవరికైనా మంత్రుల కొడుకులకు కానీ బిడ్డలకు కానీ ఫుడ్ పాయిజన్లు అవుతా ఉన్నాయా? ముఖ్యమంత్రి ఇంట్లో ఏమైనా ఫుడ్ పాయిజన్లు అవుతా ఉన్నాయా? ఎమ్మెల్యేల ఇంట్లో ఏమైనా ఫుడ్ పాయిజన్లు అవుతా ఉన్నాయా? ఎవరికైతే ఉన్నాయి ఫుడ్ పాయిజన్లు? మనకే అవుతా ఉన్నాయి, మన గరీబోళ్ళకే అవుతా ఉన్నాయి, మన పేద పిల్లలకి అవుతా ఉన్నాయి, మన మధ్యతరగతి కుటుంబాలలోనే అవుతా ఉన్నాయి. ఎందుకంటే మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి కళాశాలలు ఉన్నాయి, తర్వాత పాఠశాలలు ఉన్నాయని చెప్పేసి మనం తీసుకొని పోయి వాళ్ళని హాస్టళ్లలో జాయిన్ చేసి వస్తూ ఉంటే అక్కడ వాళ్ళకు కనీసం ఒక మంచి ఆహారం కూడా పెట్టట్లేదు. అది దీని వాళ్ళు మొత్తం కూడా ఫుడ్ పాయిజన్ అయ్యి మొత్తం కూడా వాంతింగ్లు అయిపోయి హాస్పిటల్లో జాయిన్ అవుతా ఉన్నారు, కడుపు నొస్తుందని చెప్తా ఉన్నారు. అంటే ముఖ్యమంత్రికి కనీసం కనికరం లేదా? ఏం చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి? విద్యాశాఖని నా భుజాల మీద వేసుకొని చెప్తా నడుస్తా ఉన్నాను, ముందుకు తీసుకెళ్తా ఉన్నాను, చరిత్రలో ఎక్కడ లేనట్టుగా విద్యా వ్యవస్థ తీర్చిదిద్దుతానని చెప్పి మాటల తూటాలు చెప్పడం కాకుండా కాస్త చేసే ప్రయత్నం చేయండి. చెప్పడం ఓకే, చెప్పడం వరకు బాగానే చెప్తా ఉన్నారు, ఏదో ఇట్లా వచ్చి టకాటికా టకాటికా మాట్లాడిపోతా ఉన్నారు. కానీ తర్వాత అక్కడ చూపించండి, చేతల్లో చూపించడానికి ఎందుకు వెనకడుగేస్తా ఉన్నారు? చెప్పడం వరకు అయితే బాగా మంచి పౌరుషంగా గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు, గంభీరంగా మాట్లాడుతూ ఉన్నారు. మరి చేయడంలో ఏమైతుంది? అంటే ఆ పవర్ఫుల్ స్పీచ్ ఇచ్చేటప్పుడు ఉన్నటువంటి దమ్ము ధైర్యం అవన్నీ కూడా చేసేటప్పుడు ఎక్కడ పోతా ఉంది? అదే మీ ఇంట్లో జరుగుతుందా? ఎక్కడైనా జరుగుతా ఉందా ఫుడ్ పాయిజన్? ఎవరికైనా అయితే ఉందా? ఎమ్మెల్యేల ఇంట్లో కానీ, మంత్రుల ఇంట్లో కానీ, తర్వాత ఇంకా మీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల ఇంట్లో కానీ అయితే ఉన్నాయా ఫుడ్ పాయిజన్? వాళ్ళ పిల్లలు అయితే ఉన్నారా? దయచేసి ఆలోచన చేయండి. ఇక నేను ఇంకా ఏం చెప్పదలుచుకున్నా అంటే, మొన్న ఈ మెస్సీ మ్యాచ్కు తర్వాత అంతకంటే ముందు గ్లోబల్ సమ్మిట్, ఇవి రెండుకి అంటే గ్లోబల్ సమ్మిట్కి అయితే పర్టికులర్గా దానికోసమే మీడియా వాళ్ళు ఉన్నారు, మన రాష్ట్రంలో కొన్ని మీడియా ఛానళ్ళు ఉన్నాయి. ఆ మీడియా ఛానళ్ళని ఇక భజన ఛానల్లే అంట నేనైతే నా భాషలో, ఎందుకంటే అవి ప్రజల గురించి మాట్లాడే ఛానళ్ళు కాదు, అవి భజన ఛానళ్ళు. ఎందుకంటే ఎప్పట్లోనే చెప్పిన నేను, ఇప్పుడు కాదు, మీకు చాలా రోజుల కింద చెప్పిన. సో అదే జరిగింది. ఇప్పుడు ఏం జరిగింది, మొన్న గ్లోబల్ సమ్మిట్ జరిగినప్పుడు 15 కోట్ల 50 లక్షల రూపాయలు, 15 కోట్ల 50 లక్షల రూపాయలని మీడియా వాళ్ళకి ఇచ్చారట. చూడండి ఎంత దారుణం అంటే, ప్రజలు అక్కడ మొత్తం కూడా వాళ్ళ జీవితాలంతా కూడా సంకనాకిపోతూ ఉంటే, వాళ్ళ జీవితాలంతా కూడా నాశనం అయిపోతూ ఉంటే, పిల్లలందరూ కూడా పురుగుల అన్నం తిని, 3 రోజుల పెరుగు తిని, పిల్లి నాకినటువంటి పెరుగు తిని, ఎలకలు పడినటువంటి చట్నీలు తిని వాళ్ళు అక్కడ అవస్థలు పడుతూ ఉంటే, ఈ మీడియా వాళ్ళకి ఎందుకంటే 15 కోట్ల 50 లక్షల రూపాయలు ఈ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది? అసలు మీడియా అంటే అర్థమైంది? మీడియా ఎవరి కోసం మాట్లాడాలి? మీడియా డబ్బులు చేసుకునికే అదే మన దందన, అది అదే మన బిజినెస్. అది మీడియా అంటే ప్రజల కోసం మాట్లాడాలి కదా. సో మరి వాళ్ళ ప్రజల కోసం ఏ మీడియా మాట్లాడట్లేదు. దయచేసి మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి, చూడండి, చైతన్యవంతం అవ్వండి. ఇక్కడ ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఎవరు మన కోసం మాట్లాడుతూ ఉన్నారు, ఒకసారి చరిత్రని తిరిగేసి చూసే ప్రయత్నం చేయండి. ఇవాళ చాలా మీడియా ఛానళ్ళు కూడా ప్రజలను పక్కన పెట్టేసినాయి, ప్రభుత్వానికి జోకుడు ఒకటే పెడతా ఉన్నారు. ఇక రేవంత్ రెడ్డి గారిని ఫుట్బాల్ నేసినట్ల అలా ప్రభుత్వం చేస్తుంది ప్రతి దాన్ని కూడా లేపుడే లేపుడు రోజుగా, వేరే పని లేదు మీడియా ఛానళ్ళకు. 15 కోట్ల 50 లక్షలు ఇచ్చారట మరి గ్లోబల్ సమ్మిట్లో. ఇది జరుగుతున్నటువంటి అంశం తెలంగాణ రాష్ట్రంలో. మరి ఇక రైతుల గురించి ముచ్చటనే లేదు. రైతుల గురించి, రైతుల కష్టాల గురించి, వాళ్ళు చనిపోయినా కానీ, ఆత్మహత్యలు చేసుకున్నా కానీ, పురుగుల మందు తాగి చచ్చిపోయినా కానీ, అది ఇంకేం చేసుకున్నా కానీ అస్సలు రైతుల గురించి ఒక ప్రశ్న లేదు, ఒక ఆన్సర్ లేదు, ఏమీ లేదు. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి rythu bharosa డబ్బులని ఇద్దాము అనేటటువంటి ఒక చిత్తశుద్ధి ప్రభుత్వానికి అయితే లేని లేనట్టుగా కనబడుతూ ఉంది. చూడండి, అంటే మరి గ్లోబల్ సమ్మిట్కు 300 కోట్లు పెట్టిర్రు. తర్వాత ఎవరైతే ఈ మెస్సీ వచ్చిండో ఆయనకు ఒక 100 కోట్లు పెట్టిర్రు. రకరకాలుగానే అన్ని కోట్ల కోట్ల రూపాయలు పెడతా ఉన్నారు, చేస్తా ఉన్నారు, వాళ్ళకి నచ్చింది చేస్తా ఉన్నారు, వాళ్ళ స్వార్థం కోసం అన్ని చేసుకుంటా ఉన్నారు. తీరా చూస్తే మన రైతు సోదరుల దగ్గరకు వచ్చే వరకు, మన కుటుంబాల దగ్గరకు వచ్చే వరకు, మన కష్టాల దగ్గరకు వచ్చే వరకు ప్రభుత్వం దగ్గర బడ్జెట్ ఉండట్లేదు. అంటే ప్రభుత్వం ఇంత కూడా, అంటే ప్రజలకు కూడా తెలుస్తుంది కదా, వాళ్ళేం పిచ్చోళ్ళు కాదు, వాళ్ళేం కూడా అందరూ కూడా అప్డేట్ అవుతా ఉన్నారు, జనాలు ముందుకెళ్తా ఉన్నారు, ప్రతిదీ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది, ప్రజలు కూడా చైతన్యవంతం అవ్వండి. మొన్న దాదాపు 400 కోట్ల రూపాయలను వృధా చేశారు. 400 కోట్ల రూపాయలను వృధా చేసి ఏం ఒరగనీకి అవి, ఆ గేములు ఎందుకు, ఆ కథలు ఎందుకు, అంటే దేనికి, దానివల్ల ప్రయోజనం ఏంది? ఇట్లా మేము అడిగినప్పుడు ఏం చెప్తారంటే, అరే ఇది కాదురా బాబు, మేము రాష్ట్రం మొత్తం కూడా ఆదర్శంగా తీసుకోతాము అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఆదర్శంగా తీసుకోబోండి. ఆదర్శంగా తీసుకోబోయేటోళ్ళు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన వేసుకున్నటువంటి బట్టలు చూసిరా మీరు? మొన్న మెస్సీ మ్యాచ్లో ఆయన వేసుకున్నటువంటి యూనిఫామ్ చూస్తే అది మన దగ్గర ఏరు అది బట్టలు.
ఎక్కడియో ఉంటాయి అవి టీ షర్టు ఆ లాగు, అవి రెండు కూడా ఇక్కడికి కావు, అవి అక్కడ దుబాయ్లోనో ఎక్కడనో వేస్తారు, ఫేమస్ అవి. సో ఆ వాటిని ఇక్కడ ఈయన ప్రమోట్ చేస్తూ ఉన్నాడు. ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఏదో వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వాళ్ళు వేసుకున్నారు, ఆ పోరలు పోరగాళ్ళు అట్లా అనుకుంటే ఓకే, వాళ్ళు ఏమైనా వేసుకుంటారు, చెప్పి చెప్పి నడుస్తుంది. ముఖ్యమంత్రి గారు అక్కడ ఎక్కడో వేసుకున్నటువంటి డ్రెస్సులని అవి తీసుకొని వచ్చి అవి తెప్పించుకొని ఇక్కడ ముఖ్యమంత్రి వేసుకొని వాటిని ఎందుకు ప్రమోట్ చేస్తూ ఉన్నాడు? ఎందుకు మన తెలంగాణ ఒక మ్యాప్తో చిత్రీకరించినటువంటి ఒక టీషర్ట్ చేయించుకొని ఆయన ప్రమోట్ చేయలేదు? అంటే తెలంగాణని నిజంగానే మీరు ప్రమోట్ చేయడమే మీ ఒక ఉద్దేశం అయితే, తెలంగాణని నంబర్ 1 స్థానంలో పెట్టడమే మీ ఉద్దేశం అయితే, తెలంగాణని ఆయన వేసుకున్నటువంటి ఏదైతే టీషర్ట్ ఉందో దానిపైన ఒక చిన్న ఇట్లా మనం మ్యాప్ వేసి ఒక మంచి గుర్తేసి పెట్టే ప్రయత్నం ఎందుకు చేయలేరు? ఎందు గురించి చేయలేరు? మరి ఇది చేయాలి కదా మీరు. ఒకవేళ మీరు నిజంగానే మీకు అంత ప్రేమ ఉంటే రాష్ట్రం నంబర్ 1లో పెట్టాలంటే అన్ని దేశాలకే ఆదర్శంగా నిలవాలని చెప్తున్నారు కాబట్టి మరి ఈ ప్రయత్నం ఎందుకు చేయలేరు మీరు? అన్ని ఉద్దర ముచ్చట్లు, అన్ని ఉద్దర పంచాదులు, ఇవన్నీ ప్రజలకు ఏ మాత్రం కూడా అసలు ప్రజలకు నిజంగానే వాళ్ళ రైతులు అక్కడ వాళ్ళు ఇబ్బందులు పడతా ఉన్నారు, ఇక్కడ విద్యార్థులు ఇబ్బందులు పడతా ఉన్నారు, చాలా మంది కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. కానీ వాళ్ళ ఆటలు వాళ్ళకైతా ఉన్నాయి, వాళ్ళ పాటలు వాళ్ళకైతా ఉన్నాయి. 2.5 సంవత్సరాలు అయింది అధికారంలోకి వచ్చి, ఇప్పటికీ కూడా ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏం చేస్తుందో తెలియదు. ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా స్పందించండి, ఆలోచన చేయండి, rythu bharosa డబ్బులని రైతులకు ఇచ్చే ప్రయత్నం చేయండి. రైతులందరూ కూడా నానా అవస్థలు పడతా ఉన్నారు, రైతులందరూ కూడా నానా ఇబ్బందులు పడతా ఉన్నారు, రైతులందరూ కూడా కష్టాల్లో ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు వాళ్ళని ఆదుకోండి. ప్రజాప్రభుత్వం వస్తే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అయితే మా బ్రతుకులు మారుతాయి, మా కష్టాలు తీరుతాయి అని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని అధికారంలో తీసుకొని వచ్చే ప్రయత్నం చేశారు. కాకపోతే మీరు ఇవాళ రైతులని వాళ్ళందరినీ కూడా నిండా ముంచుతా ఉన్నారు. రైతులు మీ పైన పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని రొమ్ము చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం కూడా దిక్కు తోచకుండా ప్రజల్ని పట్టించుకోకుండా తయారైపోతా ఉంది. ఇవాళ రైతులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పైన ఇప్పటికీ కూడా మా rythu bharosa డబ్బులు వేస్తుంది కావచ్చు, వేస్తుంది కావచ్చు, ఈ రోజు వేస్తుంది, రేపేస్తుంది అని చెప్పి వాళ్ళందరూ ఇట్లా ఫోన్లు పట్టుకొని ఆ మెసేజ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళ ఖాతాలో డబ్బులు ఎప్పుడు పడతాయి, వాళ్ళ ఫోన్లు ఎప్పుడు టింగు టింగ్ అని మోగుతాయి అని చెప్పి వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ వార్తని, ఈ అంశాన్ని మేము చేస్తా ఉన్నాము, మాట్లాడుతూ ఉన్నాము, తెస్తా ఉన్నాం. కానీ ఆయన ఎక్కడ కూడా స్పందన లేదు, ఎక్కడ కూడా ఒక వివరణ లేదు, మాట్లాడే ప్రయత్నం చేయట్లేదు, రైతుల కష్టాలను తీర్చే ప్రయత్నం చేయట్లేదు. ప్రతిరోజు కూడా మాట్లాడుతూ ఉన్నాం, రైతులకు జరుగుతున్నటువంటి కష్టాలపైన, నష్టాలపైన అనేక సందర్భాల్లో కూడా వివరించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ ముఖ్యమంత్రి గారి నుంచి అయితే ఒక స్పందన లేదు. ప్రజాప్రభుత్వం మరి ఏం చేస్తుందో మీకే వదిలేస్తా ఉన్నా. మీరు ఒకసారి ఆలోచన చేయండి, రైతులు మేలుకోండి, చైతన్యవంతం అవ్వండి. ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా ప్రభుత్వాలకు, నాయకులకు, పాలకులందరికీ కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుంది. rythu bharosa డబ్బులని తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి మా తరపు నుంచి రేవంత్ రెడ్డి గారిని మేమందరం కూడా వేడుకుంటా ఉన్నాము. మరి ముందు ముందు ఇంకా ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతా ఉన్నాయి, ఏం జరగబోతుంది, ఇవన్నీ కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. అదేవిధంగా కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ ని నొక్కి మన MLR News Telugu YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా చివరి వరకు ఇంకా ఏం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిదీ కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరు కూడా వేచి ఉంటారని చెప్పి నా మనస్ఫూర్తిగా వేడుకుంటూ నేను మీ కొత్తూరు రమేష్. ధన్యవాదాలు మిత్రులారా.